పెద్ద నమస్తేనే.
నమస్తే నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు పాలేపాటి యాదగిరి.
ఇదే ఊరే?
ఇది మాసాయిపేట.
మాసాయిపేట.
మాసాయి ఆలేరు.
ఇది ఆలేరు నియోజకవర్గమా? ఓకే, మీ ఎమ్మెల్యే ఎవరే?
మాకు MLA beerla Ilaiah.
Beerla Ilaiah Congress party నుంచి గెలిచింది కదా?
కాంగ్రెస్.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కదనే. సో ఎన్నిసార్లు beerla ilaiah ఇక్కడికి వచ్చిండు, ఏ సమస్యతో ఇబ్బంది పడుతుందో ఎన్నిసార్లు మీకు అడిగిండే?
ఇక అడుగుడు అంటే ఇగో సరే ఆయన వచ్చుడు
రాజపేట రూటు ఎక్కువ
ఒక్క నిమిషం, మీ దగ్గరికి వస్తాను.
పోవుడు వచ్చుడు పోవుడు తొవ్వ ఇదే, ప్రత్యేకంగా ఈడికే అనే ఏం లేదు. ఇక ఆయనకు 12 పనులు ఉంటాయి, 12 దిక్కులే తిరిగిపోతాడు. ఇక దాని గురించి మేము పెద్ద అభినందన ఏం చేయలేదు. సరే వచ్చిండులే, అప్పుడో ఇప్పుడో వచ్చిపోతాడు, ఓపర్ రెండు మూడు సార్లు కానిచ్చుడు. దాని గురించి ఏం పెద్దగా అదేం లేదు.
ఓకే, గత గవర్నమెంట్తో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం కొంత బెటరేనా?
ఇది పోయినసా ప్రభుత్వమే జర మంచిగా అనిపించింది. సరే ఇక రేపు రేపు ఏమో చెప్పలేము కానీ పోయినసారే అదే ప్రభుత్వం మంచిగా అనిపించింది.
టీఆర్ఎస్.
ఏముంది ఒకటి ఏందను మంచి టైంలో ఇప్పుడు ఏది మనం కలుపట్టుకునే టైం మీద ఆయన ఏది మందు బస్తలకే కానీ కలుపుగులే కానీ రైతు బంధు మంచిగా పడేది. ఇది అట్లా లేదు, అట్లా పడుడు లేదు, రైతు బంధు లేదు. ఇప్పుడు ఎక్కువ శాతం ఆయన హామీలు ఇచ్చినవి కూడా కరెక్ట్గా లేదు. ఇప్పుడు మొత్తం మీద ఆయన మీద నాకేమో పెద్ద పగ కాదు, నేనేమో అది కాదు, కానీ ప్రభుత్వం నడవే ముచ్చట చెప్తున్నా నేను.
ఇప్పుడు మీరు ఏం పని చేస్తుంటారు?
ఎందుకంటే నేను వ్యవసాయం పనే చేస్తాను.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఉన్నదే ఎకరం 10 గుంటలు, 4 ఎకరాలు ఉండి అమ్ముకున్నా, బీలాయిలకే అమ్ముకున్నా.
ఆయనకే అమ్మినవా?
ఇక వెళ్ళని పరిస్థితులు అప్పట్లో ఆయనకే అమ్ముకున్నా. ఆ ఎకరం 10 గుంటలు ఉంటే దాన్ని చేసుకుంటూనే ఉన్నా. ఇప్పుడు దానికైనా సరిపోను టైం మీద పడతలేదు. ఇప్పుడు ఇక దాంట్లోకి వెళ్ళి ఇంకేందో మెట్రో రైలు తీసుకోపోతాడట, ఇదేదో ఏది మోడీ అది ఆ సందర్భం అది. అయినా అది నేను అనవలసిన పని కాదు. కానీ
ఇప్పుడు ఈ ఎకరానికైనా రైతు బంధు వస్తుందా?
ఇప్పుడు అన్యమైంది, ఇప్పుడు పడ్డది కానీ పడ్డది కానీ టైం మీద వాళ్ళే, టైం మీద వాళ్ళే. ఓ చాలా రోజుల తర్వాత పడ్డది.
ఇప్పుడు మన kcr meeting మీరానే
ఇక kcr meeting అంటే ఇక నేను పోలేదు, ఏతులు ఎందుకు నేను పోలేదు, నేను పోలేదు.
పోలేదు.
ఇక పోయిన వాళ్ళు పోయారు కానీ నేను పోలేదు. దాని విషయంలో నేను
ఎట్లా మొన్న ఇప్పుడు kcr మొన్న మీటింగ్లో ఏం చెప్తున్నా అంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వస్తుంది అధికారంలోకి అంటుండు, వస్తే బెటరా?
అని అంటుండు. సరే ఊళ్ళో కూడా చాలా పబ్లిక్ కూడా అనుకుంటున్నారు, కానీ వస్తుందా రాదా అని నేను చెప్పలేను కదా. సరే నేను ఉన్నవాడు చెప్తున్నా, ఆయన వాడకం అది అవుతుంది వస్తుందని అంటున్నాడు, కానీ రావచ్చు రాకపోవచ్చు, దానికి మనం భరోసా కాదు కదా. అది పేరు వెళ్తుంది అది వస్తుందని అట్లా.
అప్పుడు ఏమైందంటే రెండుసార్లు kcrకి అవకాశం ఇచ్చాం కాబట్టి మార్పు మార్పు అని మన అందరం అంటే మార్పు వచ్చింది. అంటే ఆ మార్పు దిశగానే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టు అనిపిస్తుందని.
ఏ ప్రభుత్వం దాని లెక్క చేస్తలేదు, దాని లెక్క చేస్తలేదు. ఇక సరే రేపు రేపు చెప్పలేదు, రేపు రేపు చెప్పలేము, చేస్తుండొచ్చు చేయకపోవచ్చు. కానీ ఇప్పుడైతే ఆ సర్కారు కంటే ఈ సర్కారు చేస్తలేదు.
ప్రభుత్వం ఆయన ఉన్న ప్రభుత్వంలో చేసిండు అన్నమాట. ఇప్పుడు మొన్న అంత నెల కిందనే నా బిడ్డ పెళ్లి చేసిన కళ్యాణ లక్ష్మి గురించి నేను కొట్టిన ఆయన తులం బంగారం అన్నాడు, 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు.
అవు.
ఆఖరికి నేను పోతే ఇప్పుడు నా అల్లుడు ఏది 7వ తరగతి చదివిండు, 10 చదివితేనే ఇస్తాడట. అంతకుముందుకు ఆడపిల్ల గురించి ఆయన ఇచ్చిండు.
అవు.
మరి ఈయన కొత్తగా హామీలు పెట్టిండు కదా, మగ పిల్లగాడు చదువుకోవాలి, 10 పాస్ ఉంటేనే ఇస్తాడట కదా. ఇది కరెక్ట్ కాదు కదా. ఇది ఇప్పుడు ఆడపిల్ల విషయంలో అంటే తల్లిదండ్రులు ఆడపిల్ల పెళ్లి గురించి అని అంటే ఆయన చెప్పిండు kcr.
అవును.
మరి ఈయన ఇచ్చిందేముంది, ఈయన మళ్ళీ కొత్తగా కల్పించేముంది, ఇద్దరికిద్దరు 10 పాస్ అయి ఉండాలి, అట్లా అయితేనే ఇస్తాము అనే ముచ్చట ఇది ఈయనది. నేను మొన్న పోయినా పురుపులు తీసుకోలే, నాయి తీసుకోక సపరేట్గా అంతే. నెల ఇప్పుడు నెల 2 నెలలు అయింది ఇప్పుడు నేను బిడ్డ పెళ్లి చేసి.
ఓకే.
2 నెలలు.
ఈయన ఎమ్మెల్యే కాకముందుకు ఎట్లా ఉండే, ఇప్పుడు అట్నే ఉండే, మనం మారిండు ఆయన?
ఎవరు
beerla ilaiah.
ఈ అబ్బీలు ఆయన గట్టినే ఉన్నాడు, ఆయన ఇక మారిందే ఉంది చేసింది గట్టినే ఉన్నాడు. అంతకుముందు గట్టినే ఉండి ఇప్పుడు కూడా గట్టినే ఉన్నాడు.
అంతే. ఓకే.